జంతువులు సంతోషంగా అరుస్తున్నాయి.
Happy new year!
అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మరియు షేర్ఖాన్ వైపు వాళ్ళందరూ చూసినప్పుడు ఆశ్చర్యంతో తెరిచిన కళ్ళు తెరిచినట్టే ఉండిపోయాయి. షేర్ఖాన్ యొక్క దిబ్బ ఉన్న చోటు ఇప్పుడొక సింహాసనం ఉంది. అది చూసి అందరూ చాలా సంతోషించారు. సింహాసనం యొక్క కాళ్ళు దగ్గర గోల్డ్ పడి ఉండడం చూసి అందరూ షాక్ అయిపోయింది.
ఇదంతా ఏం జరుగుతోంది? గోల్డీ, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? నేను కేవలం పార్టీలో ఎంజాయ్ చేయడానికి వచ్చాను. <laughs> నాకు అర్థమైందిలే నువ్వు ఎందుకొచ్చావని. చీకటిగా ఉంటుంది కాబట్టి షేర్ఖాన్ మీద దాడి చేసి ఆయనకి నష్టం కల్పించాలనుకున్నావు. కానీ చీకటిగా ఉన్నా నేను మాయతో ఆయనకి సింహాసనం ఏర్పాటు చేశా. ఇంకా నువ్వు ఆ సింహాసనం పాదాన్ని పట్టుకున్నావు. <laughs> నీ అదృష్టం ఏమాత్రం బాగలేదు గోల్డీ. పరిగెత్తు!
అలా అంటూ గోల్డీ అక్కడి నుంచి పరుగులు తీసింది.
నీ యొక్క ఈ సర్ప్రైజ్కి చాలా చాలా ధన్యవాదాలు బొప్పాయి. దీని కారణంగానే నా ప్రాణం కూడా కాపాడబడింది. ఎప్పటిదాకా నేను ఈ అడవిలో ఉంటాను, ఎవరికీ నష్టం కలగనివ్వను. పైగా మీరు కూడా ఇంత సులభంగా అంతమవ్వరు.
అది విని అందరూ క్లాప్స్ కొట్టారు. మరియు జంతువులందరూ చేరి బాగా ఎంజాయ్ చేస్తూ మరియు న్యూ ఇయర్ పార్టీ సెలబ్రేట్ చేసుకున్నారు.